నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే ఘన జీవామృతం ఎలా తయారు చేయాలో ఇదివరకు ఒక వీడియోలో కూడా చెప్పానండి. అయితే ఇది ఎలా వాడాలి, ఈ వర్షం సమయంలో ఎలా వాడితే ఉపయోగపడుతుందో తెలుసుకుందామా? వచ్చేయండి. ఇదిగోనండి, మన ఛానల్లో ఈ ఘనజీవామృతం ఎలా తయారు చేయాలో కూడా వీడియో నేను చేశానండి. ఇవి మనం వర్షాకాలం వచ్చేసరికి ఇవి మనం మొక్కలకు ఉపయోగించుకుంటే మంచిగా చాలా బాగా పెరుగుతాయండి. చాలా మొక్కలకి మనం కిచెన్ వేస్ట్తో తయారు చేసిన కంపోస్టులు కానీ ఇలాంటివి ఎక్కువ ఇవ్వవలసి ఉంటుంది. వర్షం వస్తుంటే పోతూ ఉంటాయి. అలా కాకుండా మనం ఇవి ఇస్తాం వలన మనకి వానపాములకి మంచి రక్షణగా ఉంటుంది. మంచి ఫుడ్ అండి. భలే వస్తూ ఉంటాయి, ఇక్కడ పుచ్చుతూ ఉంటాయి. ఇవి నేను పచ్చి పేడ బాగా ఎండింది అయితే ఉపయోగపడదండి. మనకు 10 రోజుల లోపు ఉన్న పచ్చి పేడ అయితేనే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. శనగపిండి, బెల్లం, ఆవు మూత్రం, పచ్చి పేడతో కాస్త పుట్టమట్టితో తయారు చేసుకున్నదండి. ఇది అందరికీ తెలుసండి, ఆల్మోస్ట్ మన వాళ్ళందరికీ. మన ఛానల్లో కూడా కొన్ని వివరాలు ఉన్నాయి, ఎలా చేశాను అన్నది కూడానే. అలా చేసుకుందాము. అయితే మీకు మరొక చిన్న ఐడియా అండి. అయితే ఈ ఘనజీవామృతం మనం ఇన్ని వేసుకుని, శనగపిండి వేసుకుని లేదా వేరే వేరే పప్పుల పిండి వేసుకుని మనం తయారు చేసుకుంటున్నాం, ఓకే. అయితే చాలా మందికి పల్లెటూరులో మనకి పిడకలు దొరుకుతూ ఉంటాయి. అలానే దీనికి ఆవు పేడే కావాలి అంటున్నారు. నిజంగానండి, మీరు ఆవు పేడ పిడకలు కావాలి అనుకుంటే ఏదైనా మనం యజ్ఞంలో, యాగంలో, ఏదైనా హోమంలో తప్పనిసరిగా ఆవు పేడ వెయ్యాలండి. కానీ మొక్కలకి మాత్రం ఆవు పేడే అవసరం లేదు, గేదె పేడ ఉన్నా కూడా పర్వాలేదు. అయితే ఇప్పుడు మన పల్లెటూరులో పిడకలు చేసుకుంటూ ఉంటారు కదండి. ఆ పిడకలు చేసుకునేటప్పుడు అండి, ఆ పిడకలను కూడా తెచ్చుకుని ఇప్పుడు ఎలాగైతే వాడుతున్నానో అలానే మనం, ఎందుకంటారా, ఇందులో 100% ఉంది అనుకుందామండి. అప్పుడు ఆ ఏమీ వేయని ఆ పిడకల్లో ఒక 50% ఉంటుందండి. అయితే ఇవి ఒక 10 పిడకలనే మనం వాడుకున్నాం అనుకుందాం. అప్పుడు 20 పిడకలనే మనం వాడుకుందాం. అప్పుడు మనకి లెక్క సరిపోతుంది కదండి. ఎందుకంటే చాలా మందికి విరివిరిగా దొరికే అవకాశం కూడా ఉంది. అందుకే మీకు దొరికిన వారు పిడకలను కూడా వాడుకుంటారు అన్న ఉద్దేశంతో ఈ వీడియోలో చెప్తున్నానండి. అలానే మనం ఇవాళ బోన్ మీలు చెక్క గురించి కూడా ఎలా వెయ్యాలో కూడా వివరిస్తానండి. ఎందుకంటే మన దగ్గర స్టోర్లో కొనుక్కున్న వారు ఎలా వాడాలో కొంచెం చెప్పండి అంటున్నారు. అయితే ప్రతిరోజు ఇదే చెప్తే మాదేదో చెప్పినట్టే ఉంటుందని నేను అనుకుంటున్నానండి. అయితే ఇది బోన్మీలు అంటున్నాను కదండి, ఇది బోన్మీలు కాదండి, రాక్ పాస్పోర్ట్ అండి ఇది. నేను ఇంకా ఇవన్నీ చెప్పలేక బోన్మీల్ అని అనేస్తున్నాను. ఇదేమో బయోమిక్స్ అండి. అన్ని రకాల చెక్క, గానుగు చెక్క, తర్వాత ఆముదపు చెక్క, ఇలాంటి మనకు దొరకని చెక్కలండి ఇవన్నీ కూడానే. మనకైతే నువ్వుల చెక్కనే వేరుశనగ చెక్క మాత్రమే దొరుకుతుంది, కతిమా చెక్కలు దొరకవు. అది కూడా మనకి కేజీ 50 దాకా అమ్ముతున్నారండి. ఇది ఆడించినందుకు కొన్ని కొన్ని ఆవ చెక్క అవి రేట్ ఎక్కువ కాబట్టి ఇది కేజీ మేము 60 రూపాయలకి ఇస్తున్నామండి. అయితే ఇవి చక్కగా ఎలా వాడుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇవి వేసుకుంటూ మనం కొన్ని మొక్కలకైతే వేద్దామండి. వర్షాకాలం ఇవి ఇస్తే మంచిగా మనకి ఉపయోగపడుతుంది. ఇదిగోనండి, ఇదండి బయోమిక్స్, ఇలా ఉంటుంది. అలానే బోన్ మిల్ అయితే ఇలా ఉందండి, చూసారా? ఇవి మనకి డ్రాగన్ ఫ్రూట్కి వేస్తే మంచి కాయ అయితే వస్తుంది. ఇప్పుడు మనం డ్రాగన్ ఫ్రూట్కి ఈ రెండు కలిపిద్దామండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రుచి అయితే చూపించాలి మొక్కలకి. అయితే ముందుగా ఇవి ఎన్ని రకాలుగా వేయొచ్చో మనం చూసేద్దామండి. ఆ తర్వాత ఇవి ఎలా వేయాలో మీకు చూపిస్తాను, ఓకేనండి. మనకి చిన్న చిన్ని కుండీలు ఉంటాయి కదండి. ఈ కుండీలకండి మనం ఎప్పుడూ కూడా స్లోగా వర్షాకాలం అన్నాలో కూడా మన మొక్కకి మంచి ఫుడ్ కావాలి అనుకుంటే మనం ఇలా నేరుగా పైన వేసేసుకుందామండి. లేదు అర్జెంటుగా దీనికి ఫుడ్ కావాలి అనుకుంటే నేను ఈ మొక్కకు వేస్తానండి. ఈ ముద్ద కొంచెం నీరసంగా ఉంది, దీనికి వేద్దాము. ఇది ఎల్లో కలర్ అండి ముద్ద, చూసారా? చూసారా? దీనికి వేద్దాము. దీనికి ఎలాగంటే అండి, మనకి తొందరగా దీనికి ఫుడ్ అయితే అందాలండి. అలాంటప్పుడు మనం ఇలా మట్టిలోకి నాటేసుకోవాలండి. ఇలా నాటేసుకుని చక్కగా నీళ్లు పోసుకుంటే అండి, నీళ్లు పోయే పని వర్షపు నీళ్ళకి మనకి చక్కగా దీనికి ఫుడ్ అయితే అవుతుందండి. అలానే లేదండి బాగానే ఉంది వారు ఇలా నేరుగా పైనే ఉంచేసుకోండి, అంతేనండి. ఇది ఇలా వేసాం కదండి మనమండి. వాటర్లో కూడా ఇలా నానబెట్టుకుని మొక్కలకి ఇచ్చుకుంటాం వలన కూడా మంచి రిజల్ట్ అయితే ఉందండి. మనం ఇలా చిన్న చిన్న మొక్కలు వేసుకోవచ్చు, లేదంటే పెద్ద పిడకల కిందే వేసేసుకోవచ్చు. ఇలా ఇందులో కాస్తంత ఓడబ్ల్యూడిసి వేసుకున్నా కూడా సూపర్ అండి. అలానే ఓడబ్ల్యూడిసి లేని వాళ్ళు మనం ఆల్రెడీ కొంచెం బెల్లం వేస్తున్నాం కదండి, ఆ బెల్లంతో పని కూడా లేదు, ఆల్రెడీ ఇది బెల్లం వేసిందే కదా. మనం దీన్ని ఇలా వేసేసుకుంటామేనండి. ఈ నీళ్ళని నానబెట్టుకుని మనం మొక్కలకి ఇచ్చేసుకోవచ్చండి. ఎప్పుడూ కూడానండి ఏ మొక్కలకైనా సరే మాత్రం పలసగా కలుపుకుని ఇవ్వాలండి. ఇది మనం ఒక 2 రోజులైతే నానబెడదాము. నానబెట్టి ఇది బకెట్ నీళ్ళకండి ఒక 5 నుంచి 10 బకెట్లు నీళ్లు కలుపుకునండి మనం మొక్కలకైతే ఇచ్చేసుకుంటే సరిపోతుంది. చూసారా? ఇలా నేను అసలనే ఈ ఘనజీవామృతం కూడానండి మన మొక్కలకి నేను తయారు చేసి మీ అందరికీ పంపించాలని అనుకున్నానండి. కానీ ఈ సంవత్సరం మే నెలలో కూడా వర్షాలు వచ్చేసినాయండి, అందుకే చేయటం అయితే అవ్వలేదు. చూసారా, ఇలా మనకి కరిగిపోతుంది. దీన్ని అయితే పక్కన పెట్టేద్దాము. ఈ బకెట్ నింపుగా నీళ్లు వేసుకునండి. మనం ఇది ఒక 3 రోజులు ఉంచుకుని తర్వాత మనం ఒక 20 లీటర్ల నీళ్ళలో వేసేసుకుని అన్ని మొక్కలకి ఇచ్చేసుకోవచ్చండి. బకెట్ ఉంది కదండి, ఈ బకెట్ని అయితే మనం పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టి మనం దీన్ని మాత్రం 2 రోజులు పోయాక మన తోట అంతటికి ఏవి ముఖ్యమైనవి ఉన్నావో వాటిని వేసుకుని మొక్కలకైతే ఇచ్చుకుందామండి. చూసారు కదా, చక్కటి మనం లిక్విడ్ రూపంగా ఎప్పుడు ఎండ కాస్తే అప్పుడు వేసుకోవటానికి రెడీ చేసుకుని ఉంచుకుందాం. అలానే ఇవి ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయండి, మనం వాటికి వేసేద్దాము. ఇలా మీరు దీన్ని మనం వర్మీ కంపోస్టు తయారు చేస్తున్నాం కదండి, దాంట్లో వేసుకోవచ్చు. లేదా మనకి కొత్తగా మొక్కలు ఏమైనా వేసుకున్నప్పుడు అడుగును వేసుకోవచ్చు, స్లోగా అందుతుంది మొక్కకే. అంటే మనం ఏమైనా మొక్క కొత్తగా నాళ్ళు వేసుకున్న వాటిల్లో కూడా అడుగును వేసుకోవచ్చు. తర్వాత ఏ మొక్క డల్లగా ఉన్నా ఆ మొక్కకి ఇలా పెట్టొచ్చు. పువ్వులు పుయ్యాలి అనుకున్న మొక్కకి ఈ గుత్తి పువ్వులు చెట్టు చూసారా, అలానే గులాబీ అంట్లు చూసారా. మనం అన్ని గులాబీ అంట్లకి అయితే వేసేద్దాం మిగిలిన అన్నిని. ఈ గులాబీ అంట్లు అన్నిటికి కూడా మనం చిన్న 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 ముక్కలు కట్ చేసేసుకుని ఇలా విరిసేసుకుని ఇలా వేసేసుకుంటామండి. ఇంత ఒక రక్షణ కవచం కింద ఉంటుంది. వానపాములు మాత్రం చాలా బాగా పుచ్చుతాయండి ఇందులో. అయితే మీకు ఇదే కాదు, మీకు మామూలు పేడ పిడకలన్నా సరే ఉంటే ఇలా వాడుకోండి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే అండి, మా ఊర్లో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన కాడ వాళ్ళకి గేదె ఉందండి, పిడకలు ఉన్నాయండి, పొట్టు ఉందండి, ఆ పక్కనే ఉందండి. ఇక్కడ పిడకలు జరుపుతున్నారు గోడనే, గోడ వారనే ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టు చాలా నీరసంగా ఉందండి. ఆ చెట్టు చుట్టూరు పేడ ఇవి ఉన్నాయి దూరం దూరంగా కొంచెం. అయితే వాళ్ళు అడుగుతున్నారండి, ఏ మొక్కలకి ఏమేమంటావమ్మా అని. ఇదేటమ్మా మీ చేతిలోనే ఉన్నది, ఎదిగో చూసారా మీ గోడ పక్కనే. దాన్ని నీటిలో వేసి ఆ పొడుము పిడకల పొడుము ఉంటుంది కదండి, ఆ పిడకల పొడుమంతా నీటిలో వేసి ఒక రాత్రి నానబెట్టి ఆ మొక్కకి ఇవ్వండి. ఆ మొక్క కాడ నీళ్లుంటే ఇదే లాక్కుంటుందండి, పొడిగా పడిపోయి ఉన్నాయి మొక్కలు, అలా ఉంటుందండి. అందుకే మీకు ఒక ఆలోచన ఉంటుందని చెప్తున్నాను. మీరు చక్కగా గేదె పిడకలైనా సరే ఇదే మాదిరిగా ఉపయోగించుకోండి. నేను ఇక్కడ ఒక మొక్క ఉపయోగించుకుంటున్నాను కదా, మీరు పిడక ఉపయోగించుకోండి, అంతే. ఎంత చక్కగా పువ్వులైతే పూస్తాయండి. అన్నీ కొని పెంచాలి అంటే చాలా కష్టమండి. మనకు అందుబాటులో ఉన్న వాటిని వేసి చక్కగా పెంచుకోండి. అప్పుడు సరిపోకపోతే మా స్టోర్ ఎలాగా ఉంది, అంతేకాని అన్నీ కొని వెయ్యాలి అంటే మాత్రం కష్టం అవుతుందండి. మీరు కష్టపడి మాత్రం మొక్కలను అయితే పెంచొద్దు. ఉన్నంతలోనే మీకు కుదిరినంత వరకు ముందు ఇది చేసుకోండి. ఆ తర్వాత మీకు మా ఎరువు ఎలాగా ఉంది మేము పంపిస్తాం కదండి. అలానే మన ఎరువులు కూడా ఎలా వేయాలో చూపిస్తానండి.
చెక్క కానీ బోన్ మిల్ కానీ మీరు వాటర్లో వేసుకుని వేసుకోవచ్చండి. కానీ ఇది వేసవికాలం కాదు కాబట్టి మనం ఇంకా వాటర్లో వేసి పని లేదండి. ప్రతిదీ కూడా ఇది ఉంది కదండి బోన్ మిలు, ఇది మనం ఒక కుండీ సైజుని బట్టి ఇవ్వాలండి. అయితే ఈ రెండు కలిపి కూడా మనం ఇప్పుడు ఇవ్వచ్చు, లేదంటే విడివిడిగా కూడా ఇవ్వచ్చు. మీకు నేను ఒక గుప్పుడైతే తీసుకుంటున్నాను. మీకు ఇక్కడ మంచి చూపిస్తాను రండి. చూసారా అంజూరా మనం అంటుకట్టాం కదా, దాని వేర్లు అయితే ఎంత బాగా పోసుకున్నాయో. అయితే దానికైతే నేను ఒక స్పూన్ అయితే వచ్చేటట్టు వేస్తున్నాను. ఇంకొక అంజూరాకే ఒక స్పూన్ అయితే వచ్చేటట్టు వేస్తున్నాను. అలానే మనం కొత్తగా వేసాం కదా, దానికి కూడా ఒక స్పూన్ వచ్చేటట్టు వేస్తున్నాను. ఇలా ఈ మందారం కూడానండి మనం అంటు అయితే కట్టాము, దీనికి కూడా ఒక్క స్పూన్ అయితే వచ్చేటట్టు వేస్తున్నాను. అన్నీ కలిసి నేను చూసారు కదా ఒక్క స్పూన్ ఉండేటట్టు మొత్తం అంతా సదిరేసానండి. మీకు ఇది వేర్లు ఎంత బాగా పోసుకున్నదో చూపిస్తాను. అలానే అతి తొందరలోనే మనం దీన్ని అంటైతే తీసేసుకుని మనం మార్చుకుందామండి. మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ ఇవన్నీ వేర్లేనండి. చూసారా, ఇగోండి వేర్లు, ఇవన్నీ వేర్లే. ఈ పక్కన కూడా అన్ని వేర్లు అయితే పోసేసుకున్నాయండి, అన్నీ పోసేసుకున్నాయి. కానీ ఇది మనకే 40 రోజులకు నాటుకోవాలి. కానీ ఇది మరి 30 రోజులు అయితే అయ్యిందండి, కరెక్ట్గా నెల అయ్యింది. మనం కనీసం 40 రోజులైనా ఉండాలి. మరి ఇంకొక వారం రోజులు చూసి నాటుకుందామండి. ఆల్రెడీ కాయలు అయితే దిగిపోయాయి. మనం కొత్తగా నాటిన మొక్క కూడా ఇలాగ ఉందండి, మీకు మనీ చూపిస్తాను. అలానే మందారం కూడా పువ్వులు ఇయ్యాలా, ఎన్ని పువ్వులు పూసాయి చూడండి. 4 పువ్వులు అయితే పూసాయి. చక్కని పువ్వులైతే చాలా బాగుంది. ఈ చెక్క ఉంది కదండి, ఈ చెక్కను మాత్రం మనం ఎండ కాసినప్పుడు దీంట్లో వాటర్లో వేసుకుని వేసుకోవచ్చండి. అయితే వర్షాకాలం మాత్రం మనం నేరుగా ఇక్కడ మనం ఇది వేసాను కదండి, ఇది పక్కన పెడదాము. ఇప్పుడు మనం అది వేసాం కదండి. తర్వాత ఇప్పుడు ఇలా ఒక్కొక్క స్పూను ఇలా నేరుగా వేసేయటమేనండి. ఇలా వేసి మట్టిని ఇలా సదిరేసుకోవటమే. ఇలా ప్రతి మొక్కకి వేసేయచ్చండి. మనం ఇక్కడ ఘనజీవామృతం వేసినా పర్వాలేదండి, అది స్లోగా అందుతుంది. మనం ఏమి భూమిలో నాటలేదు కదా. అలానే ఇలా వేసేద్దాము. ఇలా వేసేస్తే వర్షం వచ్చినప్పుడు అది మట్టిలోకి వెళ్తుంది, లేదంటే ఇలా చదిరేసుకుంటున్నాం. చూసారా, ఇలా మనం కుండీ సైజుని బట్టి ఒక్కొక్క స్పూన్ అండి. చిన్న చిన్న కుండీలకి, పెద్ద కుండీకి అయితే ఒక 2 స్పూన్లు అయితే ఇవ్వచ్చు. అంతేనండి. ఇలా వేసేసాం కదండి, ఇది ఇలానే ఉంటుంది. ఇది వర్షం వస్తేనే మనకి దిగుతూ ఉంటుంది, లేదంటే అలా పైనే ఉంటుంది. అందుకే దాన్ని మనం ఇలా పైనే పెడదాము. ఇది వెంటనే వర్షం రాగానే మనకి ఇది భూమిలోకి అయితే దిగిపోతుంది. ఇలా మనం ఇలా చేసుకున్నాం కదండి, ఈ రెండు కూడా కలుపుకుని కూడా మనం మొక్కలకైతే ఇచ్చేయచ్చు. మనం డ్రాగన్ ఫ్రూట్కి రెండు కలిపి ఇద్దామండి.
ఇక్కడ ఇది చాలా కలర్ అయితే మారుతూ ఉంది. దానికి బోన్ మీల్ అయితే వేస్తున్నానండి కొంచెం. కండి మనకి కాయలు దిగినాయి కదండి, దానికి బాగా పెరగాలి అంటే ఫుడ్ అయితే ఇవ్వాలి. నేను ఒక దోసుడైతే ఇది ఇస్తున్నానండి. దోసుడు అంటే రెండు చేతులతో కాదండి, ఒక చేతికి వచ్చినంత దోసుడు. బోన్ మిల్ కూడా మనం ఒక దోసుడు అయితే ఇవ్వాలండి. ఇలా 2 సార్లు తీస్తే ఒక దోసుడు అవుతుంది. ఈ రెండు కలిపి మనం ఫ్రిడ్జ్ లో ఉన్న దానికి వేసేద్దామండి. ఆ మాత్రం అయితే ఇవ్వాలి, మరి మొక్క పెద్దది కాబట్టి. అయితే ఇంకొక మొక్క ఉంది కదండి, దానికి వేరే ఇస్తాను. చూసారా, ఈ పందిట్లో ఎప్పుడు చీకటిగానే ఉంటుందండి. కాయలు అయితే ఇలాగున్నాయి. పెద్ద సైజు కాయలు కొన్ని వచ్చాయి, కొన్ని చిన్న సైజు వచ్చాయి. ఇప్పుడు మనీ రెండోసారి మొగ్గలైతే వస్తున్నాయి చూడండి. ఇదిగోనండి రెండోసారి మొగ్గలైతే మనకి మనీ 10 ఉన్నాయి. మరి దీనికి దానికి ఫుడ్ అయితే ఉండాలి కదా, అందుకే మనం ఇలా ఏర్పాటు అయితే చేసాము. ఇప్పుడు మనం పైనుంచి వేసేద్దామండి, ఎందుకంటే మనకిది తవ్వటానికి అది అవకాశంగా అయితే లేదు. ఇలా ఆ పక్కనే ఈ పక్కనే కలిపండి. నేను పైనుంచే వేసేస్తున్నా, పైనే వేసేద్దాము. కొంచెం వాటర్ అయితే వేద్దామండి, వర్షం వచ్చేటట్టుంది. వర్షం చూసుకుని వాటర్ అయితే ఇద్దాం. చేశానండి. అలానే మనం ఒక గిన్నెలో ఉంది కదండి, అదేనండి బ్లాక్ గిన్నెలో ఉంది, దానికైతే ఇంత ఇస్తున్నానండి ఇలా. మనీ ఇంకొక గిన్నెలో ఉందండి, అది కాయలు లేవు. దానికి మొత్తం దీనికి దానికి కూడా నేను ఆ పెద్ద మొక్కకి ఇచ్చినంత ఇచ్చేస్తున్నాను. ఇది 3 చెట్లకైతే వేద్దాము. ఇలా చూసారా, దీనికి ఒక కాయ అయితే వచ్చిందండి. అవతల వైపుకుంది పువ్వు, ఇంకా ఎడవలేదు. అయితే ఇందులో కొన్ని ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ ఒకటి వేశాను, సరే ఇక్కడ ఒకటి వేశాను. ఈ ఇన్నాటికి మన పెద్ద మొక్కకి ఎన్ని ఇచ్చామో, ఈ అన్నాటికి ఆ పెద్ద మొక్కకి ఎంత ఇచ్చామో ఇవి అన్నాటికి చదురుతానండి ఇలా. అలానే మనకి పాదులు ఉన్నాయి కదండి, పాదుకి కూడా ఇలా ఇలా వేసేసుకుంటే మంచిగా మనకి బాగా ఫుడ్ అయితే తయారవుతుందండి. నేను మనీ కలుపుకొచ్చి డ్రాగన్ ఫ్రూట్కి అయితే ఇస్తాను. ఆల్రెడీ నేను ఈ పాదులన్నిటికి కూడా ఇచ్చేస్తున్నా. ఈ చిక్కుడు పాదండి, పూతంతా రాలిపోయింది. చక్కటి పోషకాలు ఉంటే మరి మొక్కలు తయారవుతాయి. కానీ ప్రతి మొక్కకి మాత్రం మట్టి మాత్రం తిరగేయాలండి. ప్రతిదీ తిరగేసి మాత్రమే వెయ్యాలి, వేస్తేనే సమాధానం చెప్తుంది. అలానే డ్రాగన్ ఫ్రూట్కి మాత్రం అండి మనీ కలిపి అన్నిటికీ సరిపడగా కలిపేస్తా. ఇలా పైన వేసేసి కలిపేసి ఉంచుతానండి. వర్షం రాకపోతే ఉదయం వేస్తా. వర్షం వచ్చేటట్టుంది, మనీ ఆ వర్షం నీళ్ళు మన నీళ్ళు ఎక్కువైపోతాయి. ఇంతేనండి, వీటికి మనీ కలిపి ఇస్తా.
ఇప్పుడు మొత్తం ఇది ఉంది కదండి, ఇదంతా కూడా కలిపేస్తాను. కలిపేసి ఏ మొక్కలకి వెయ్యాలో ఆ మొక్కలకే కొంచెం కొంచెం వేసేస్తానండి. మొన్న కొన్ని మొక్కలకి వేసానండి, ఇప్పుడు కొన్ని వేస్తాను. అలా వేసుకుంటానండి. దపదపాలుగా వెయ్యాలి, లేదంటే వేసిన దానికే వేస్తే పాడైపోతుంది. చూసారు కదా ఘనజీవామృతం ఎంత బాగా ఉపయోగపడిందో, అలానే జీవామృతం కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. వర్షాకాలంలో కూడా జీవామృతం తయారు చేసుకుని మొక్కలకి ఇచ్చుకోండి, మంచిగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం కిచెన్ వేస్ట్తో తయారు చేసిన కంపోస్ట్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఇవన్నీ కూడానండి పాదులకి అన్నిటికి కూడా కొంచెం కొంచెం ఇచ్చేద్దాం. చెప్పాను కదండి, దీనికైతేనండి మనం బూస్టర్ గుళ్ళు, ఎప్సమ్ సాల్ట్ ఈ కలర్ మారటానికి ఉపయోగపడుతుంది అన్నారు, వేశాను. మరి చూడాలండి, ఒక 10 రోజుల రిజల్ట్ చూస్తే తెలుస్తుంది, మీకు అప్డేట్ ఇస్తూ ఉంటా. ఈ బెండ చెట్లకి కూడానండి కొంచెం కొంచెం అయితే ఇస్తున్నాను. ఇవి ఇంకా ఏం చేయాలన్నదే మీకు ఇంకొక వీడియో చేస్తాను. చక్కగా వచ్చాయండి. వీటికి ఇంకా కొంచెం కేర్ అయితే తీసుకోవాలి.
చూశారు కదండి ఘనజీవామృతం ఎలా వాడాలో.
ప్రస్తుతానికైతే కొంచెమే ఇస్తున్నాను.
మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.
ఈ మొక్కనైతే తీసి వేరే వేసుకోవాలి.
లోక సమస్త సుఖినోభవంతు.
ఇలా.
అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.